ఐఎఎస్ అనే సంస్థ తమను నిలువునా ముంచేసిందని, యూట్యూబ్లో వచ్చే వీడియోలు చూసి లైక్ కొడితే ప్రతిరోజు డబ్బులు తమ ఖాతాల్లో పడతాయని చెప్తే చాలా మంది నిరుద్యోగులు సంస్థ యాజమాన్యం మాటలు నమ్మి వేలాది రూపాయలు డబ్బులు కట్టి మోసపోయారని రాజమహేంద్రవరానికి చెందిన చింతపల్లి గౌతమ్ ఆవేదన వ్యక్తం చేశారు. The Rajahmundry press club లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో గౌతమ్తో పాటు నిరుద్యోగులు చాలా మంది వారి ప్రకటనలు ఆన్లైన్లో చూసి మోసపోయారని, ప్రతి ఒక్కరూ 2100 నుంచి 18,500 వరకు సుమారు 500 మందికి పైగా చెల్లించి ఇప్పుడు రోడ్డున పడ్డారని పేర్కొన్నారు. ఆ సంస్థ 6 నెలల నుంచి వ్యాపార కార్యకలాపాలతో పాటు సామాజిక సేవలు కూడా నిర్వహిస్తుందన్నారు. నగరంలో కూడా పలుకు అమ్మ నాన్న సేవాశ్రమం, గౌతమి జీవకారుణ్య సంఘం వంటి సంస్థల్లో అనాథలు, వృద్ధులు, వికలాంగులు చీరలు, మందులు, బ్యాగులు కూడా పంపిణీ చేశారు. గౌతమి జీవకారుణ్య సంఘంలో జరిగిన కార్యక్రమంలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తమ విజ్ఞప్తి మేరకు పాల్గొన్నారన్నారు. సంస్థ డబ్బులు కట్టించుకుని మోసం చేసిన విషయం తెలుసుకుని ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళగా వెంటనే విషయాన్ని అందరికీ తెలియజేయాలని సూచించారు. ఈ సంస్థలను ఆయన ఎక్కడా ప్రమోట్ చేయలేదన్నారు. తాము కూడా తమ కుటుంబ సభ్యులతోనే డబ్బులు కట్టించామని, అయితే బయటి వ్యక్తులు చాలా మంది డబ్బులు కడితే సంస్థ ప్రతినిధి అప్పలరెడ్డి మోసం చేశారన్నారు. దీనిపై పోలీసులకు కూడా ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
వాళ్ళు యాడ్ చేస్తే వాళ్ళ నెంబర్ ఇతని దాంట్లో ఉండాలి కంపల్సరీ, లేకపోతే యాడ్ అవుతుంది అది అవ్వదు. మీరు డైరెక్ట్గా మిమ్మల్ని చేయడానికి అవ్వదు, మీరు ఎక్కడ మీరు చేస్తారంటే అవ్వదు. మీ నెంబర్ కంపల్సరీ నా దగ్గర ఉండాలి. మీరు మళ్ళీ నాకు ఫోన్పేలో డబ్బులు పంపించి ఉండాలి. మీరు క్యాష్ ఇస్తే అవ్వదు. ఫోన్పేలో పంపిస్తే వాళ్ళ ద్వారా ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, క్యూఆర్ కోడ్ ద్వారా మళ్ళీ వాడికి అందులో మేము సబ్మిట్ చేయాలి. అలా
అంటే ఫోన్ పే అంటే మీరు లీగల్ గానే చేశారు మోసం అంతా ఫోన్ పేలో నడిచింది కదా.
లేక మోసపోయింది, మేము మోసం చేసింది కాదు, మోసం చేసింది కాదు అది.
మీరని కాదు, మీరు మోసపోతూ 10 మంది మోసం చేయించారు మీరు. ఇప్పుడు ఆయన 20 మంది బంధువులు ఇంటికి వచ్చినప్పుడు మీరు ఉన్నారా అప్పుడు?
ఆయన క్యాష్ కూర్చున్నాం.
ఆ పక్కన మీ
ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వడం లేదు తమ్ముడు. నువ్వు చెప్తేనే కదా వాళ్ళు వస్తారు. ఇంట్రెస్ట్ సేవా కార్యక్రమాలు చేయలేదు ఆ స్థలం పెట్టి
మీరు ప్రెస్ మీట్ లో ఉన్నారు. అరే మీరు బాధితులు కాకుండా ఆయనతో పాల్గొన్నారు కదా.
అది వాసు గారిని పెట్టాను మీటింగ్ అంటే వాసు గారికి దీనికి సంబంధం చెప్పి అన్నారు. వాసు గారు ముఖ్య అతిథిగా వచ్చారని చెప్పేసి చెప్పడం.
అప్పలరెడ్డి ఎవరైతే ఉన్నాడో నేను ఇక్కడ మొత్తం అంతా నేనే చూసుకున్నాను, ఆంధ్రాలో నేనే తీసుకొచ్చానంటే ఎప్పుడో ఫిబ్రవరి నుంచి వస్తే మేము జాయిన్ అయింది. నేనైతే జూలైలో ఎప్పుడో జాయిన్ అయ్యాను, నేను ఆగస్టులోనే.
ఆగస్ట్.
అప్పుడు ఆగస్టులో జాయిన్ అయ్యాను. మరి ఇప్పుడు అప్పటి నుంచి రన్ అవుతుంది కదా, ఈ 6 నెలల నుంచి 5 నెలల నుంచి రన్ అవుతుంది. ఆ రన్ అవుతుందంటే నెలలో 2 నెలల్లో ఫ్రాడ్ జరుగుద్ది, 5 నెలలు 6 నెలల్లో ఫ్రాడ్ అవ్వదు కదా. ఇప్పుడు ఆ నమ్మకంతో అందులో దిగాం. దిగిన తర్వాత ఇక్కడ తీరా చూస్తామో మన ట్రాన్సాక్షన్ మన విత్తనాలు పెట్టే టైంకి ఫస్ట్ వీక్ ఏమో ఆ సిస్టమ్ ఏదో స్లోగా ఉంది, సర్వర్ డౌన్లో ఉందని చెప్పేసి అన్నాడు. తర్వాత వీక్లోనేమో అదేంటది 5వ తారీఖు వాళ్ళ వర్కింగ్ డే అన్నాడు. తర్వాత ఏమో సిస్టమ్ స్లో అన్నాడు. మనం చూసేటప్పుడు మొత్తం అంతా కూడా యాప్ ఉన్నట్టుండి మళ్ళీ రీపేమెంట్ చేయండి, మీరు రీఛార్జ్ చేయండి అని చెప్పేసి వచ్చింది. ఈ రీఛార్జ్ చేయడానికి మేము ఎందుకో మాకు అనుమానం వచ్చి మేము డ్రాప్ అయిపోయాం. మళ్ళీ రీఛార్జ్ చేయమని అంటే వ్యాలెట్లో ఆల్రెడీ మన డబ్బు ఉంది, మనం ఎందుకు రీఛార్జ్ చేయాలని చెప్పేసి మేము ఏం చేసామంటే అందులో మేము ఇంకా రీఛార్జ్ చేయలేదు, వదిలేసాం దాన్ని. వదిలేసిన తర్వాత ఇంకా దాని యాప్ 3 రోజులు 72 అవర్స్ అంత ఇచ్చాడు. ఆ 2 రోజులు అలా ఉంచాడు. తర్వాత అంతా యాప్ అంతా మొత్తం స్మాష్ అయిపోయింది.
ఐఎఎస్ ఇంటిగ్రల్ యాడ్ సైన్స్ అనే సంస్థ ఆల్రెడీ మన రాజమండ్రిలోని ఫారెస్ట్ కళ్యాణ జరిగింది మీటింగ్ అంతా. సో ఏంటబ్బా ఏంటో తెలియక నేను సరే అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే ఇది ఒక యూట్యూబ్లో లైక్స్ కొట్టి డబ్బులు వస్తుందని చెప్పేసి అన్నారు. దీనికి ఆఫీస్ కూడా ఉంది, కావాలంటే వైజాగ్ వెళ్ళి కనుక్కోండి అని చెప్పేసి అన్నారు. వైజాగ్ వెళ్ళాను నేను ఆల్రెడీ. వైజాగ్ వెళ్ళిన తర్వాత మురళీనగర్లోని బ్యాంక్ ఆఫ్ ఇండియా పైన ఆఫీస్ ఉండేది. ఇది ఆఫీస్కి వెళ్ళాక మొత్తం కనుక్కున్నాను నేను, మొత్తం వివరం అంతా కనుక్కున్నాను నేను. సో బాగుంది కదా అని చెప్పేసి పార్ట్ టైంగా వస్తుంది, నేను డిగ్రీ చదివాను, ఉద్యోగం లేక ఒక పార్ట్ టైంగా వస్తుంది కదా అని చెప్పేసి ఒక నిరుద్యోగి వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత కొంతమంది వచ్చిన తర్వాత ఏమన్నారంటే దీని 500 కడితే రోజు 200 వస్తాయి, 1800 కడితే రోజు 600 వస్తుందని చెప్పి అన్నారని చెప్పి జాయిన్ అయ్యాను నేను. జాయిన్ అయ్యాక అంతే బాగానే ఉన్నాయి, డబ్బులు పడతాయి సమయానికి మీరు ఏం చేస్తారు, మీ ప్రొఫైల్ ఏంటి అడిగారు. మేము 2019 నుంచి మేము కరోనా సేవలు చేస్తున్నాం, మేము మా సొంత కారుని అంబులెన్స్గా మార్చి సేవలు చేస్తున్నాము, ఇంకా లేని వారికి అందరికీ మేము సేవలు చేస్తామని చెప్పి కే ట్రస్ట్ చెప్పేసి మా సొంత ట్రస్ట్ పెట్టుకున్నాం. ఆ ట్రస్ట్ చూసి సేవా కార్యక్రమం చూసి వాళ్ళు మాకు డబ్బులే వేశారు. ఇలాగా ఐఏఎస్ ద్వారా మేము కొంచెం సేవలు చేయాలనగానే సరే సేవలు చేయలే కదా, సేవలు మంచి పనే కదా, సంస్థ మంచి సేవలు చేస్తామని చెప్పేసి పలుకు చెవిటి మోగ ఆశ్రమానికి 70 మందికి బ్యాగ్స్ పంచిపెట్టాం, బుక్స్ పంచిపెట్టాం, అన్నీ పంచిపెట్టాం. మేము మనకి ఇక్కడ వేద పండితులకి కావాల్సిన క్రికెట్ గేమ్స్ అన్ని పంచిపెట్టాం మొత్తం అంతా. అమ్మనాన్న వృద్ధాశ్రమానికి వీల్ చైర్స్ పంచిపెట్టాం. తర్వాత ఏకలవ్య చిల్డ్రన్స్ స్కూల్ వాళ్ళకి బుక్స్, బ్లాక్ బోర్డ్స్ అని పంచిపెట్టాం. సరే ఒక ఆధారం వచ్చింది. ఆ ఆధారం రోజున గవర్నమెంట్ చీరలు ఇవన్నీ పంచిపెట్టాం. ఆ సమయానికి అయ్యే ఇంతలా చేస్తున్న కార్యక్రమము మన వాసాన్ని పిలిస్తే బాగుంటుంది, ఎలాగో మన ఎలక్షన్ టైంలో అన్నయ్య వెంట తిరిగాం కదా, ఒక అతిథిగా పిలిస్తే బాగుంటుందని చెప్పేసి అన్నయ్యని పిలిచిన ఆ రోజు ట్రస్ట్ ద్వారా పిలిచినప్పుడు అన్నయ్య కూడా వచ్చి ఏం చెప్పారంటే ఇటువంటి సేవలు మరెన్నో చెయ్యాలి, మీలాంటి కుర్రాళ్ళు మాకు పుస్తకాలు కూడా పని చేయాలి అని చెప్పేసి చెప్పారు అంతే. ఐఏఎస్ ద్వారా ఆయన ప్రమోట్ చేయలేదు. కానీ చాలామంది ప్రతి నాయకులు ఉంటారు చూసారు, వాళ్ళందరూ ఏమనంటే అది కూడా దీనికి ట్రస్ట్ దీనికి సంబంధం ఉంది, దీనికి సంబంధం అని చెప్పి చాలా పుకార్లు లేపారు. సో వాసు గారికి దీనికి ఏమో సంబంధం లేదు, అన్నయ్య ఒక అతిథిగా వచ్చారు, అతిథిగా వెళ్ళిపోయారు అంతే అని అడిగారు. ఏంటంటే అంటే అన్నయ్య సేవా కార్యక్రమం అన్నా మేము చేస్తాం కదా కేటర్స్ అంటే తెలుసు తమ్ముడు, నువ్వు సేవలు బాగా చేస్తున్నావు తెలుసు తమ్ముడు అని చెప్పి అన్నారు. ఆ పరంగా పిలిచానంటే ఆ పరంగా పిలిచాడు వచ్చింది తమ్ముడు అని చెప్పేసి వెళ్ళిపోయారు. నాకు ఎందుకు తమ్ముడు ఇటువంటి అన్ని నాకు ఇటువంటి తిరగతుంది అసలు నాకు ఇయ్యి తలపోటు అని చెప్పి తిట్టాను అనుకోవడం అసలు. సో ఆయన ఏం చెప్పంటే ఇప్పుడు డైరెక్ట్గా ప్రెస్ క్లబ్కి మీటింగ్ ఇవ్వలేక ఇటువంటి యువతలు మరి ఎవరు పాడవకూడదు, నిరుద్యోగాలు ఆ యువత ఉద్యోగం చెప్పేసి ఏంటి ఆన్లైన్ ఉద్యోగాలు చెప్పేసి ఎరేసి మన వాలంటీర్లు అందరి మీద అలాగా డబ్బులు మేము పోగొట్టుకుంటున్నాం వాళ్ళ ద్వారా మేము. సో ఇటువంటి వాళ్ళు ఎవరు మోసపోకండి, మరి మీ మోసపోయిన ఎవరు మోసపోకూడదు అని కోరుకుంటున్నాము.
ఎంతమంది కట్టారండి రాజమండ్రి మొత్తంగా?
ఎంతమంది అంటే సుమారుగా ఒక 500 పైన ఉంటారన్న. నా కింద అయితే నేనైతే జస్ట్ వేసుకుని 15 మంది వేసుకున్నాను. 15 మంది నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మా మావయ్య, మా అన్నయ్య, మా తమ్ముడు వాళ్ళ పరంగా వేసుకున్నాను కాబట్టి నేను కొంచెం సేఫ్.
ఫ్యామిలీ మెంబర్స్.
నేను ఎవరు సమాధానం చెప్పక్కర్లేదు.
ఎందుకంటే ఒకళ్ళు మోసం చేసే ఉద్దేశం కాదు కాబట్టి మీరు జాయిన్ అవ్వడం కాదు.
కాదు కాబట్టి
ఇప్పుడు మానవులు వద్దని నేను ఎలా జాయిన్
మరి పోలీస్ స్టేషన్లో కేసు ఏమైనా పెట్టారు రాజమండ్రి?
పోలీస్ డైరెక్ట్ వైజాగ్ వెళ్ళిపోయి మేము.
మరి
వైజాగ్ వెళ్ళిన సమయానికి ఈలోపు ఆఫీస్ పగలగొట్టేశారు.
అంటే అప్పలరెడ్డి అక్కడ ఉన్నాడు.
అప్పరెడ్డి గారు ఆయన వైజాగ్లో సైబర్ పోలీసులు తీసుకెళ్ళి లొంగిపోయి ఆయన లొంగిపోయారు డైరెక్ట్గా వెళ్ళి ఆయన.
పేరండి
అప్పలరెడ్డి అండి, అప్పలరెడ్డి.
అప్పల రెడ్డి అది.
మీరు కట్టించుకున్న వాళ్ళు ఎవరైనా మీ మీద కేసు పెట్టారా?
లేదండి, అందరు మా ఫ్యామిలీ అండి. అందరు ఆ డబ్బులు ఖర్చు పెట్టాను నేను.
మరి వాళ్ళకి ఎలాగా డబ్బులు? మరి
మరి ఇక్కడ మీరు ఎందుకు కేసు పెట్టలేదు?
అందరు ఆ డబ్బులు ఖర్చు పెట్టాను నేను.
అప్పుడు మీరు ఇక్కడ కేసు ఎందుకు పెట్టలేదు రాజమండ్రిలో? మీరు
ఇంకా ఆయన దొరికేసిన తర్వాత ఇంకెందుకన్నా ఇంకా
మేము పెట్టడానికే చూసామన్నా.
దొరికితే ఏమన్నా అయినా మీకు బాధ్యతలు కాదా ఇక్కడ?
అలా కాదన్న, ఒక మాట అన్న, మీరు పెట్టమని చెప్పేసి వెళ్ళిన సమయానికి వాసంతరికి వెళ్ళిపోయాం మేము. వాసంతరికి వెళ్తే ఫస్ట్ అర్జెంట్గా మీరు ప్రెస్ మీట్ ఇమ్మని చెప్పారు ఫస్ట్ అన్నయ్య. మీరు ప్రెస్ మీట్కి వచ్చిన తర్వాత ఈ లోపు వైజాగ్ అన్నయ్య చెప్పాను వాసన్నకి, అన్నయ్య అలా జరిగిందంటే అన్నయ్య అంటే సర్లే అయితే ఫస్ట్ ప్రెస్ మీట్ ఇమ్మని చెప్పారు. ఇంకా కేసు ఇంకా పెట్టలేదు ఇంకా ప్రెస్ మీట్ ఇంకా
మేము పెట్టడానికి అయితే మొత్తం ఉన్నాం. ఎందుకంటే మేము అది కూడా చెప్తున్నాం కదా, మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సిద్ధంగా ఉన్న క్షణంలో ఏంటంటే ఇక్కడికి వెళ్దాం అనుకుంటాడు, అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయన ఆల్రెడీ అరెస్ట్ చేసి లోపల కూర్చోబెట్టారు. మెయిన్ క్యాండిడేట్ అతను కదా, తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టారు.
అంటే మీ కేసులో అరెస్ట్ చేశారా ఆయన్ని?
మీ కేసులో కాదు కదండి, అక్కడ ఉన్న బాధ్యతలు
మీ కేసులో అరెస్ట్ చేయలేదు కదా, వాళ్ళ కేసులో అక్కడ వేరే కేసులో అరెస్ట్ మీరు ఇక్కడ పెడితే మళ్ళీ వేరే కేసు.
అన్న ఇప్పుడు అదే చెప్తున్నాం. ఇప్పుడు దీన్ని పెట్టడానికి కూడా కారణం ఏంటంటే, ఇప్పుడు అదే చెప్తున్నాం. ఇప్పుడు రాజమండ్రిలో మేము ఉన్నాం కదా, మేము పెడతామన్నా, మేము పెడతాం ఖచ్చితంగా. నేను అనేది ఏంటంటే ఇప్పుడు రాజమండ్రిలో మేము ఉన్నాం కదా, మాకు తెలియకుండా కూడా ఇంకెవరైనా ఉన్నారేమో. ఇప్పుడు ప్రెస్ మీట్ ద్వారా వచ్చారనుకోండి, మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే కనుక మేము అందరం కలిపి వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు మేము 10 మంది 5 మంది కాదు కదా, సుమారు చాలా మంది ఉన్నారు రాజమండ్రిలోనే, చాలా మంది ఉన్నారు. మీకు అది కూడా చెప్తున్నాను. ఇప్పుడు మేము పెట్టడం వల్ల మమ్మల్ని నమ్మ
చాలా మంది మిమ్మల్ని నమ్మే కదా నాలకట్టారు, మీరే కదా బాధ్యత.
మేము ఎవరు ప్రమోట్ చేయలేదు సార్, మేము ఎవరు ప్రమోట్ చేయలేదు సార్ మేము.
కాదన్న, మమ్మల్ని నమ్మ కాదన్న, మమ్మల్ని నమ్మ కాదు. మేము అదే చెప్తాం, మేము ఫ్యామిలీలో
మీరేమన్నా భరోసా ఇస్తారా?
అది ఫంక్షన్ చేసినప్పుడు మీరు లిస్ట్ అవుట్ చేయలేదా రోజున?
మీరేమన్నా వాళ్ళకి ఏమైనా భరోసా ఇస్తారా?
ఇవ్వలేదన్న, ఎవరికి భరోసా ఇవ్వలేదు మేము. కాబట్టి ఎవరైనా భరోసా ఇచ్చుంటే మా కేసు పెడితే మేము వెళ్దాం బయటికి, వెళ్దాం బయటికి మేము.
లేదన్న, ఈ పాటికి అది కూడా అయిపోయింది మొత్తం గొడవ కూడా.
మొన్న మీరు కేసులు దాంట్లో ఫంక్షన్ చేశారు కదా, ఫంక్షన్ చేసినప్పుడు ఆల్రెడీ సుమారుగా 100 మంది పైన వచ్చారు అక్కడ.
ఎవరో ఒకరు చెప్పండి.
అవును,
మరి ఆ లిస్ట్ అవుట్ ఏం లేదు మీ దగ్గర, ఎవరెవరో ఏంటనేది?
వాళ్ళందరూ మా వైపు కూడా కాదన్న, రాజమండ్రి ఎవరైతే జాయిన్ అయ్యారో ఇప్పుడు సపోజ్ ఇప్పుడు అప్పస్వామి ఉన్నారన్న, వాని కింద 500 మంది ఉన్నారు. ఇంకానేమో ఆ రాజు అని చెప్పి కాపుకొని రాజు ఉన్నారు, వాళ్ళ కింద స్టాఫ్ వీళ్ళందరూ పిలుచుకుని వచ్చారు. మేము ఎక్కడ ప్రమోషన్ చేయలేదు, స్టాఫ్ మీకు చెప్పలేదు ఎవరికి.
తాడేపల్లిగూడెం,
మేము నా కింద వాళ్ళకి మాకు ఏంటి డబ్బులు ఇచ్చి ఇలా ఈవెంట్ పెట్టమని చెప్పేసి ఈవెంట్ పెట్టాము మేము అంత రోజు.
తాడేపల్లిగూడెం నుంచి వచ్చారు.
రాజమండ్రిలో దీనికి సంబంధించిన ప్రతినిధులు ఎవరైనా ఉన్నారా?
లేరండి, అప్పలస్వామి గారు అన్నా
మెయింటైన్ చేసుకోవాలి కదా, వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారో ఫోన్ నెంబర్లు కలెక్ట్ చేసుకోలేదు మీరు?
బాల్ హెడ్.
లేదు, అలా లేదన్న. ఇందులో యాక్చువల్లీ ఏంటంటే ఒక గ్రూప్, ఆ గ్రూప్లో వాళ్ళు యాడ్ చేస్తారన్న, నెంబర్ యాడ్ చేస్తారు. అందులో ఏంటంటే పర్సనల్గా ఎవరో నెంబర్ తీసుకోరు. ఎందుకంటే ఒకళ్ళ నెంబర్ ఒకరు తీసుకోవడం తలపడి నెంబర్లు అందులో గ్రూప్లో ఉన్న వాళ్ళే ఒక 500 మంది ఉంటారు, 1000 మంది ఉంటారు. ఆ గ్రూప్ అయిపోయిన తర్వాత ఇంకో గ్రూప్ వస్తుంది. ఈ గ్రూప్ ద్వారా ఏంటంటే పలానా డేట్లో రాజమండ్రిలో మీటింగ్ జరుగుతుంది అంటే వాళ్ళందరూ ఇక్కడ అటెండ్ అవ్వాలి. ఆ రోజు అలాగ అటెండ్ అయిన అందరూ మెసేజ్ ద్వారా
మరి ఇప్పుడు ఆ గ్రూప్లో ఈ మెసేజ్ మీరు ఏం పెట్టలేదు, ఇలా మోసపోయాం మనం అని?
ఏదన్నా ఆల్రెడీ చాటింగ్ కూడా అయింది, అది కూడా అయింది.
అని వాళ్ళు పెట్టారన్న అంతా ఆల్రెడీ గ్రూప్ పెట్టుకుని మొత్తం అంతా ఆఫ్ చేస్తారు. మొత్తం 104 గ్రూప్స్ ఉన్నాయి
ఓవరాల్గా మోసం ఎంత అండి? మోసం ఎంత? ఓవరాల్గా మోసం ఎంత?
మొత్తం ఇండియా వరల్డ్ వైడ్గా 1000 కోట్ల పైన అని చెప్పి అంటున్నారు.
1000 కోట్లు.
మీరు రాజమండ్రి చెప్పండి, మీ బాధ్యత లేకపోతే
రాజమండ్రి పరంగా తెలియదు అన్న, ఎందుకంటే మా సంబంధం మాకు తెలియదు. అసలు మా కింద మీ మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నాం మేము 20 మంది ఉన్నాం.
మీ ఫ్యామిలీ మెంబర్స్ లాస్ అయిపోయినప్పుడు మీరు ప్రెస్ మీట్
మీరు ఎంత కట్టారు?
ఫ్యామిలీ మెంబర్స్ అయితే ప్రెస్ మీట్ ఎందుకు బాబు?
పెట్టారు? మీ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టడం?
మీ వాళ్ళు కదా.
మీ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టడం?